Hi everyone, నేను సుధాని. నాన్ వెజ్ తినేవాళ్ళు మేక మెదడు కూరను కూడా తప్పకుండా తినాలి. ముఖ్యంగా బలహీనంగా ఉన్న పిల్లలకి, ఆపరేషన్స్, గాయాల నుంచి కోలుకుంటున్న వాళ్ళకి, మజిల్ బిల్డప్ కోసం ఎక్సర్సైజులు చేసే వాళ్ళకి చాలా మంచిది. దీంట్లో కార్బోహైడ్రేట్స్ తక్కువ, omega three fatty acids, iron, protein ఎక్కువ ఉంటాయి. రక్తం గడ్డకట్టకుండా చేసి బ్లడ్ ఫ్లోని సక్రమంగా అయ్యేలా చేస్తుంది. రెడ్ బ్లడ్ సెల్స్ని కూడా పెంచి జ్ఞాపక శక్తిని పెరిగేలా చేస్తుంది. ముందుగా వండుకోవడానికి ఫ్రెష్వి రెండు మేక మెదళ్ళు తెచ్చుకొని బాగా కడిగి స్టవ్ మీద గిన్నెలో సగం నీళ్లు పెట్టి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి మరుగు రానివ్వాలి. మరుగుతున్నప్పుడు ఈ మెదళ్లను వేసి రెండు మూడు నిమిషాలు ఉడికిస్తే దానిలో ఉన్న నీసు వాటర్ బయటకు వచ్చేసి మంచిగా ఫ్రెష్గా అవుతాయి. ఇప్పుడు వీటిని తీసేసి ఆ నీళ్లను వంపేసి ఇంకో రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇప్పుడు కూర వండుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆరేడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడెక్కాక ఒక్క ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి నాలుగైదు పచ్చిమిర్చి చీరికలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి మాడకుండా వేయించుకోవాలి. బాగా వేగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించి అప్పుడు మేక మెదళ్ళు వేసి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి నిదానంగా రెండు వైపులా తిప్పుకుంటూ వేగనివ్వాలి. కలుపుతూ ఉంటే అడుగంటకుండా వేగుతాయి. నాలుగైదు నిమిషాలు బాగా వేగాక ఒక్క టీ స్పూన్ కారం వేసుకొని ఒక్కసారి కలిపి ములిగేలాగా నీళ్లు పోసి ఉడుకు రానివ్వాలి. ఇది ఉడికేలోపు దీనిలో మసాలా తయారు చేసుకుందాము. మసాలా కోసం మిక్సీ జార్లోకి ఆరు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క ముక్క, నాలుగు యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, ఒక అనాస పువ్వు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్నాయి కదా, దీనిలో తయారు చేసుకున్న మసాలా ఒక టీ స్పూన్ వేసి, మెదళ్ళు ఇప్పుడు మెత్తబడ్డాయి కాబట్టి రెండేసి ముక్కలుగా కట్ చేసుకుంటే ఉప్పు కారం బాగా పీలుస్తాయి. ఇప్పుడు ఫ్లేమ్ను తగ్గించి మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉప్పు కారం చెక్ చేసుకుని మెదళ్లను తిరగేసుకుంటూ ఉడకనివ్వాలి. అలా కాస్త దగ్గర పడ్డాక కొత్తిమీర జల్లుకొని కలుపుకొని గ్రేవీలా కలుపుకోవడానికి కావాలనుకుంటే ఇప్పుడే స్టవ్ ఆపేసి, లేదు ఫ్రైలా ఉండాలంటే ఇంకాస్త దగ్గరగా అయ్యే వరకు ఉడికించి అప్పుడు వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంతో టేస్ట్గా ఉండే మేక మెదళ్ళు కూర మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.